ప్రతి పాస్టర్ని లోపలేసేయాలి. ఎందుకని? నా నమ్మకాన్ని వాడు విమర్శిస్తున్నాడు, వ్యతిరేకిస్తున్నాడు, అవహేళన చేస్తున్నాడు. విగ్రహారాధన వ్యతిరేకించే ప్రతి క్రైస్తవుడు యేసు బొమ్మలు ఏమున్నా ఉచ్చబోయాలి. ఎందుకంటే ఆ బొమ్మలో యేసు లేడు కాబట్టి.
డిచ్కీ బాబా అని అంటారు చూసారా, ఆ రాధా మనోహర్ దాస్ పుట్టి పెరిగి ఆ లోకల్గా ఎక్కడైతే స్కూల్ చదివాడో ఆ లొకాలిటీ అదే గ్రామానికి చెందిన వ్యక్తే ఈ విజ్జుబాయ్.
ఎస్ ఎస్ అవునండి అవును.
ఆయన రాధా మనోహర్ దాస్ భాగవతాలు ప్రజలకు నేను తెలియపరచాలి అంటేనే ఈరోజు ఆయన బయటకు తీసుకొచ్చి, రాధా మనోహర్ దాస్ ఆ ఊరు వస్తాడా తాళ్లపూడి గ్రామం?
అంటే వాడు వచ్చి కనపడ్డు ఎవరికి కనపడ్డు వెళ్ళిపోతూ ఉంటాడు.
ఎవడో కనపడ్డా
ఎందుకంటే ఎవరిని కనపడ్డు ఎవరు మాట్లాడరు, చీ అంటారు ఈయన్ని.
చీ అంటారు.
అసలు స్టార్టింగ్ లో కూడా స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఈయన తేడా అనేవారు.
మనోహర్ దాస్ చాలా అంటే అందరూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఒక బ్రాహ్మణ్ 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 అనుకుంటున్నారు.
కాదు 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 లేదు లేదు,
ఏ కులం అన్నా రాధా మనోహర్ దాస్ కులం?
వీళ్ళది బీసీస్ తెలిక.
బీసీ తెలిక.
యా
అందరికీ నమస్కారం, welcome to Sasi T V. నేను భాను మేకల. నేను ఇప్పటి వరకు మా శశి టీవీ ద్వారా చాలా మందితో ఇంటర్వ్యూస్ చేశాను. సుమారు ఎనిమిది తొమ్మిదేళ్ల నా జర్నలిజం కెరియర్లో పెద్ద పెద్ద వాళ్ళతో, గొప్ప గొప్ప వాళ్ళతో చాలా మందితో ఇంటర్వ్యూస్ చేశాను. అసలు సామాన్య ప్రజలు, సామాన్య వ్యక్తులు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత రాజకీయ అంశాలు అవ్వచ్చు, లేదంటే ప్రస్తుత కులాల మతాల మధ్య జరుగుతున్నటువంటి గొడవలు, ఈ చిచ్చు పెట్టే ఈ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తా ఉన్న నేపథ్యంలో అసలు ఒక కామన్ మ్యాన్తో ఎందుకు ఇంటర్వ్యూ చేయకూడదు? ఒక కామన్ మ్యాన్ ఏమనుకుంటున్నాడు, రాష్ట్రంలో జరిగే పరిస్థితులను బట్టి ఏమనుకుంటున్నాడు, ఈ కులాల మీద మతాల మీద జరుగుతున్నటువంటి గొడవలు, హత్యల మీద కామన్ మ్యాన్ యొక్క అంతరంగాన్ని నేను ప్రజలకి బయటికి చెప్పించే ప్రయత్నం చేద్దామని ఈరోజు ద్వారకా కొవ్వూరు నియోజకవర్గ తాళ్లపూడి గ్రామం సంబంధించినటువంటి ఒక వ్యక్తి విజ్జుబాయ్. ఆయన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. కులాల మతాల ముసుగులో ఎవడెవడైతే దొంగలు ఉంటారో ఆ దొంగలందరినీ ఎండగడుతూ ఎప్పటికప్పుడు ఆయన సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంటాడు. అది ముస్లిం అని లేదు, క్రైస్తవుడు అని లేదు, హిందూ అని లేదు. అంటే అది కూడా మంచిదే కదా, ఎందుకంటే ఎప్పటికప్పుడు తప్పులను ఎండగట్టి సోషల్ మీడియాలో మనం మనం మన మనవంతుగా మనవంతు బాధ్యతగా ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండాలి. తప్పులు సొసైటీలో జరిగేటువంటి తప్పులను మనం కూడా ఖండించాలి. ఈయన ద్వారా కొవ్వూరు నియోజకవర్గం కదన్నా, కొవ్వూరు నియోజకవర్గ తాళ్లపూడి గ్రామం.
యా
ఈ కొవ్వూరు నియోజకవర్గం, తాళ్లపూడి గ్రామం, ఈ రెండు బాగా మైండ్లో పెట్టుకోండి. ఎందుకు ఇంత పర్టికులర్గా కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి గ్రామం అని ఎందుకు చెప్తున్నానంటే దానికి ఒక స్టోరీ ఉంది, అది ఆయన మాటల్లో చెప్పించే ప్రయత్నం చేస్తాను. అన్న నమస్తే, ఎట్లా ఉన్నారన్న?
నమస్తే, అంతా హ్యాపీ.
అంత హ్యాపీ. రాధా మనోహర్ దాస్ ఎవరైతే డిచ్కీ బాబా అని అంటారు చూసారా, ఆ రాధా మనోహర్ దాస్ పుట్టి పెరిగి ఆ లోకల్గా ఎక్కడైతే స్కూల్ చదివాడో ఆ లొకాలిటీ అదే గ్రామానికి చెందిన వ్యక్తే ఈ విజ్జుబాయ్.
ఎస్ ఎస్ అవునండి అవును.
ఆయన రాధా మనోహర్ దాస్ భాగవతాలు ప్రజలకు నేను తెలియపరచాలి అంటేనే ఈరోజు ఆయన్ని బయటకు తీసుకొచ్చి, ఎందుకంటే ఎంతో కాలంగా రాధా మనోహర్ దాస్ని చేసే వ్యంగ్యపు మాటలు, అల్లరి మాటలు ఇవన్నీ ఆయన చూసి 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 ఓపిక పట్టలేక ముస్లింల మధ్య, హిందువుల మధ్య, క్రైస్తవుల మధ్య ఉన్నటువంటి మంచి సత్సంబంధ సత్సంబంధాన్ని ఆయన చెడగొడుతున్నాడు రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి.
ఎస్
అందుకే నేను చెప్పాలన్నా, నేను మాట్లాడాలని చెప్పి ఆయన ఒక కామన్ మ్యాన్, ఒక లారీ డ్రైవర్, ఆయన మా ఛానల్ కాంటాక్ట్ నెంబర్ పట్టుకొని మీతో నేను మాట్లాడాలన్నా, నేను కూడా ప్రజలకు చెప్పాల్సిన చాలా ఉన్నాయి, ఆ రాధా మనోహర్ దాస్ భాగవతం అంతా బయటికి చెప్తా నేను, అది అతనిది మా ఊరే అని చెప్పి ఆయన ఈరోజు ఈ రోజు మా ఛానల్లో మాట్లాడుతున్నాడు. అన్న చెప్పండి.
ఎస్ బ్రదర్, నిజంగా బ్రదర్ వాడిది మా ఊరే. వాడు అంటున్నానని కాదు, వాడిని అలాగే గౌరవించాలి. వాడు ఒక సందర్భంలో ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఒక వీడియోలో అంటాడు, వాళ్ళు మా రక్తమే మాకే పుట్టారు అన్నాడు. సో దానికి నేనేమంటానంటే ఖచ్చితంగా వాడు మేము ఒకే తల్లికి పుట్టుంటాం, ఒకే తండ్రికి పుట్టుంటాం, ఖచ్చితంగా వాడే ఒప్పుకున్నాడు ఆ విషయాన్ని. ఇప్పుడు కాకపోతే పూర్వం పూర్వం ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు ఒకటే అయి ఉంటారు, తాత ముత్తాతలు. సో ఆ రక్త సంబంధంతోనే మాట్లాడుతున్నాను. వాడు ఎంత పనికి మాలిన ఎదవంటే ప్రజల్లోకి వచ్చి ఇది ఇది విషయం, లేకపోతే మా దేవుడు ఇది, లేకపోతే వాళ్ళ దేవుడు ఇది అని చెప్పడు వాడు. కేవలం ఒక మతం మీద బురద జల్లేసి అక్కడ అందరితో చప్పట్లు కొట్టించేసుకొని వెళ్ళిపోతాడు తప్ప అక్కడ ఎవరన్నా క్వశ్చన్ చేస్తే కానీ అన్నీ పారిపోతాడు అక్కడ నుండి. నేనేసిన క్వశ్చన్, వాడు స్కూల్లో ఎస్పీఎల్, నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు, నాకు మోస్ట్ సీనియర్.
అన్న ఎట్లా ఉండేవాడు రాధా మనోహర్ దాస్? సీనియర్.
ఎస్, వాడు నాకు మోస్ట్ సీనియర్, వాళ్ళ తమ్ముడు నాకు సీనియర్, వాళ్ళ చెల్లి నా క్లాస్మేట్. సో మేమందరం కూడా ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఇందులో మాత్రం షూర్ అనమాట, కాదంటానికి లేదు. ఒకే స్కూలు, ఒకే ఊరు.
ఎందుకని రాధా మనోహర్ దాస్ ఇప్పటివరకు పెళ్లి ఎందుకు చేసుకోలేదు?
వాడిని ఎవడు చేసుకుంటారు? వాడు అడ్డగాడిదలాగా తిరుగుతూ ఉంటాడు. రెండోది, ఆడికి ఆడి చీరలు కట్టుకుని తిరుగుతూ ఉంటారు, మీరు గమనించారో లేదు.
చీరలు.
ఆడు వాడు బట్టలు వేసుకోడాడు, ఆడు చీరలు చీరలు కట్టుకు తిరుగుతాడు. మగ మగోళ్ళకి కాదు, మగోళ్ళు అయితే బట్టలు వేసుకుని తిరుగుతారు, వాడు చీర కట్టుకు తిరుగుతూ ఉంటాడు.
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా జరుగుతుంది, ఆయన గే అనే ఒక ఇది కూడా సోషల్ మీడియాలో చాలా మంది పెడుతున్నారు.
అది కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే రీసెంట్గా ఒక అమ్మ ఒక మహిళతో చాలా అసభ్యంగాను ఒక వంద మంది పిల్లలు కనాలని ఉంది.
అవును,
ఏడవలేని వాడికే ఏడుపు ఇది ఎక్కువ.
ఇదే.
ఎస్, అది మనం గమనించుకోవాలి. అయినా ఆడి గురించి మాట్లాడే అంత వ్యక్తి కాదండి వాడు.
ఆయన ఏ స్కూల్లో చదివాడన్నా రాధా మనోహర్ దాస్?
శ్రీ పరసపద్మ రాజారావు హై స్కూల్ అని తాళ్లపూడి.
తాళ్లపూడి గ్రామం, అందులోనే చదువుకున్నారు.
ఎస్, మేమందరం అందులోనే చదువుకున్నాం. మా అన్నకి సీనియర్, మా అన్న కూడా అందులోనే.
సీనియర్.
మా అన్నకి తెలుసు, లక్ష్మమ్మ గారు.
రాధా మనోహర్ దాస్ తల్లి పేరు తెలుసా? చెప్ లక్ష్మమ్మ గారు.
వాళ్ళ నాన్నగారి పేరు సత్యనారాయణ గారు.
ఇద్దరు ఉన్నారా ఇప్పుడు?
లేరు, ఇద్దరు లేరు, ఇద్దరు.
చనిపోయారు. రాధా మనోహర్ దాస్ తమ్ముడు పేరు మధు, ఇంకొక మోహన్, వాళ్ళ చెల్లి పేరు ప్రసన్న.
మధు, తర్వాత మోహన్, ప్రసన్న. ఎస్,
వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఎట్లా ఉందన్న?
ఫైనాన్షియల్ స్టేటస్ అంటే వీళ్ళది ఒక
వ్యాపారం ఏదన్నా ఉందా?
వ్యాపారం, ఒక బడ్డీ కొట్టు ఉంటుంది. అంటే వీళ్ళ ఫస్ట్ గా నుంచి కూడా వాళ్ళ నాన్నగారి కాలం నుంచి కూడా కిళ్ళీ షాప్ వీళ్ళది మంచి ఫేమస్.
కిల్లీ షాప్.
అడ్డా సత్యనారాయణ గారు అంటే మంచి వ్యక్తి ఆయన, చాలా అంటే
అన్న అడ్డా సత్యనారాయణ, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎస్ మంచి ఫేమస్ కిళ్ళీలు కట్టడంలో ఆయన.
కిల్లీలు కట్టడంలో
సో ఆయన ఈళ్ళలాగా ఉన్మాద ఉన్మాదంతో లేడు, ఆయన మంచి వ్యక్తి ఆయన, ఆయనకి మంచి పేరు ఉంది కూడా ప్రజల్లో.
మంచి వ్యక్తే.
సో వాళ్ళ అమ్మగారు కూడా అంతే, ఎవరన్నా వెళ్తే చాలా గౌరవంగా పలకరించడం కానీ అలాంటివి చాలా చాలా ఉంటాయి.
మరి ఇతను ఎందుకని ఇంత దారుణంగా తయారై
వీడు ఉన్మాది అంటే నేను ఇందాక అదే చెప్పాను, నేను ఫ్యామిలీలో అందరూ ఒక రకంగా ఉండాలని లేదు, క్రైస్తవంలో అందరూ మంచోళ్ళని ఏం లేదు, కొంతమంది ఉన్మా మనం మనం మాట్లాడుకున్న దొంగల కోసం.
అవును, ఎస్, అవును.
అదేవిధంగా వీళ్ళు హిందుత్వంలో ఉన్న ఉగ్రవాదులు, హిందువులు చాలా మంచివాళ్ళు, హిందుత్వం పేరు పెట్టుకొని చేస్తున్న ఉన్మాదులు వీళ్ళు.
వీళ్ళంతా
ఎస్, వీడే కాదు, వీడితో వీడు కానీ, కరుణాకర్ సుగుణగాడు కానీ, ఆ లలిత్ కుమార్ కానీ, భాస్కర్ కిల్లిగాడు, వరప్రసాద్ కానీ, వీళ్ళందరూ కూడా హిందుత్వంలో ఉన్మాదులు అనాలి. వీళ్ళు వీళ్ళని పెంచి పోషించే ఎదవలు వేరుగా ఉంటారు అన్నమాట.
రాధా మనోహర్ దాస్ తమ్ముడు మధు మధు మోహన్, తర్వాత శ్రీరామ్ మోహన్, శ్రీ మధు, వీళ్ళిద్దరూ లోకల్గా స్థానికులతో అంతా బాగుంటారా?
మోహన్ ఫస్ట్ మధు, తర్వాత మోహన్. బాగుంటుంది అదే ఫ్యాన్సీ షాపు, మోహన్ది ఫ్యాన్సీ షాప్. తను నాకు ఫ్రెండే.
ఫ్రెండే, పరిచయం అంటే బాగానే మాట్లాడతారా?
నేను వెళ్ళానంటే యా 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 మామూలుగా కాదు, ఎస్ ఎస్ ఖచ్చితంగా బాగుంటుంది.
పలకరింపు కానీ అంతా చక్కగా ఉంటుంది, బాగుంటుంది అంతా.
వెళ్ళానంటే
రాధా మనోహర్ దాస్ ఆ ఊరు వస్తాడా? తాళ్లపూడి గ్రామం
వాడు వచ్చి కనపడ్డ ఎవరికి కనపడ్డావు వెళ్ళిపోతూ ఉంటాడు.
ఎవడో కనపడ్డా
ఎందుకంటే ఎవరిని కనపడ్డా ఎవరు మాట్లాడరు, చీ అంటారు ఈయన్ని.
చీ అంటారు.
అసలు స్టార్టింగ్లో కూడా స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఈయన తేడా అనేవారు.
తేడా స్కూల్లో.
నేను అప్పుడు బాగా చిన్నవాడిని అయినా నాకు బాగా తెలుసు,
ఓకే. అంటే ఆయన టెన్త్ అప్పుడు మీరు సిక్స్త్.
సిక్స్త్ క్లాసు అంటే బాగా పరిచయాలు. ఎందుకంటే ఈడు ఈడు వేషాలు చేష్టలు అలా ఉండేవి.
అంటే తేడా అంటే ఎట్లా అంటే ఏమన్నా చేష్టల్లో చేష్టలు అలాగుండేవి.
ఇప్పుడు కూడా అలాగే ఉంటాడు, మీరు గమనించారో లేదో. ఇప్పుడు కూడా నడక కానీ ఆడు చీర కట్టుకుని తిరుగుతాడే అదే మీకు ఆనవాళ్ళు. ఆ విషయం ఏంటంటే, అంటే మొన్న ఒక ఆయన అడిగారు ఇదే విషయంలో, మొన్న మీరు ఆడు ఈడు అంటున్నారు కదా, గురువు గారిని గౌరవించాలంటే ఆడేమి నేర్పాడని గురువు నాకు, నాకే కాదు మీకు పోనీ ఏమి నేర్పారు, మీకొద్దు పోనీ పోనీ మీకొద్దు.
ఏదైనా నేర్పితేనే కదా గురువు అనేది.
ఆడు చెప్పే వింటా ఉంటారు కదా అమాయకపు హిందువులు ఉంటారు కదా, ఆ సోదరులు సోదరులకు వీడేమి నేర్పుతున్నాడు, ఏం నేర్పుతున్నాడు అంటే క్రైస్తవంపై బురద జల్లడం, విద్వేషాలు రేపుతున్నాడు తప్ప వాడు గురువుగా గురువుగా అవ్వాలంటే వాడు ఏదైనా చెప్పాలి. అంటే శ్రీకృష్ణుడు మంచోడు, గొప్పోడు, ఇలా ఇలా చేశాడు అని, రాముడు గొప్పోడు, ఇలా ఇలా అని చెప్పుకోవాలి.
నేర్పించాలి, అవి చెప్పాలి. అవును,
కానీ ఎంతసేపు మత ఉన్మాదం నేర్పితే గురువు ఎలాగవుతాడు?
విద్వేషాలు.
వీడు దుర్మార్గుడు, పనికిమాలినోడు అవుతాడు.
అవును.
కానీ సో వీడు ఎప్పటికీ గురువు కాదు. కాబట్టి నేను వాడు వీడు అనొచ్చు.
రాధా మనోహర్ దాస్ చాలా అంటే అందరూ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఒక బ్రాహ్మణ్ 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 అనుకుంటున్నారు.
కాదు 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 లేదు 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 వాడు అదే చెప్పుకోలేడు, అదే వచ్చింది వీడి దగ్గర.
ఆయన ఏ కులం?
ఇప్పుడు నేను ఒక ఎస్సీ అండి, ఇందులో చాలా క్లియర్గా ఉంటాను నేను ఏంటి. సో వాడు అదే వచ్చింది మొన్న ఈ మధ్య ఏదో ఇంటర్వ్యూలో, మీ మీ పేరేంటి, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నేను మంచోడిని నేను మంచోడిని నేను అందరికీ కావాల్సిన, ఈడెవరికి కావాలి?
నేను పల్లెలో పల్లెలో పుట్టాను.
సీమ పంది పోలికలు వేసుకుని పుట్టినాడు ఈడెవరికి కావాలి? అసలు ఈడితో పనే ఉందండి, నాకు అర్థం కాదు. నేను అందరికి కావాల్సిన వాడిని, నేను అందరి వాడిని, అది దేనికి ఈడు అందరికీ?
ఏ కులం అన్నా రాధా మనోహర్ దాస్ కులం?
వీళ్ళది బీసీస్ తెలిక.
బీసీ తెలిక.
యా
అంటే ఆయన ఒక అంటరాని అంటే
ఈడ ఈడిని చిన్నజీయర్ స్వామి కూడా దగ్గరికి రానివ్వలేదు. మనం మీరు గమనించి ఆ వీడియో నా దగ్గర ఉంది, కావాలంటే చూడండి ఒకసారి, పంపిస్తాను మీకు. కనీసం దగ్గర కూడా రానివ్వలేదు.
చాలా మంది రాధా మనోహర్ దాస్ బ్రాహ్మణ్ అనుకుంటున్నారు, లేదో క్షత్రియుడో వైశ్యుడు అనుకుంటున్నారు.
కాదు ఆ కాదు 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 ఏమి లేదు అసలు.
అంటే బీసీలో తెలిక కులం.
ఎస్, ఈడు ఒకప్పుడు అంటరానోడే, ఇప్పుడు కూడా అంటరానోడే. ఇప్పుడు చిన్నజీయర్ దగ్గరికి రానివ్వలేదంటే అంటరానోడేగా ఈడు.
అవును.
ఉమ్,
వాస్తవం మాట్లాడుకో, నన్ను కూడా అంటుకోడు చిన్నజీయర్.
ఉమ్, ఉమ్,
ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, మా అమ్మనే ముట్టుకోను నేను అంటాడు చిన్నజీయర్.
ఉమ్.
వాళ్ళ అమ్మ కడుపులోంచి వచ్చాడు, మరి వాళ్ళ అమ్మ కంటేనే బయటకు వచ్చాడు, అయినా వాళ్ళ అమ్మను ముట్టుకోడు అంట.
మరి ఉమ్,
వాళ్ళ అమ్మ అనుకుంటా పాపం బ్రతుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకు కన్నాను రైండి అనుకుని బాధపడి ఉండాలి నాకు ఖచ్చితంగా. నన్నే ముట్టుకొని అంటున్నాడు నా కొడుకు, అంటే నేను కని నా పాలు తాగి పెరిగి పెద్దడు అని నన్ను ముట్టుకొని అంటున్నాడు వీడు అని.
ఉమ్, ఉమ్.
అంటే ఉన్మాదం అంటే అది.
రాధా మనోహర్ దాస్తో ఫోన్లో ఎప్పుడన్నా మాట్లాడారన్నా?
మాట్లాడాను రాధా, ఒకసారి ఫోన్ చేశాను.
ఆ,
ఆ రాధా ఏంటి అంటే, ఎవరు నాన్న మీరు అని అన్న. నాన్న లేదు, తమ్ముడు లేదు, బామ్మర్ది లేదు, ఆ పేరు వచ్చేస్తుంది కదా, నా పేరు వచ్చేస్తుంది విజయవాడ అని.
ఆ. అవును అవును, ఐడెంటిఫై అయింది.
వాడికి ఐడెంటిఫై, ఎందుకంటే బాగా తెలిసిన వాళ్ళు, మాకు తెలవని వాళ్ళమేం కాదు.
ఆ,
ఫోన్ చేసేసరికి ఏంటి రాధా ఎక్కడున్నావు ఏంటి అంటే, చూడు బాబు మీరు ఎవరో నాకు తెలియదు అన్నాడికి. ఇంకా మొదలెడదాం అనుకున్నాను, అప్పటికి కట్ చేసాడు, బ్లాక్ చేశాడు.
బ్లాక్ చేసేసాడు. ఆ.
వాడికి తెలిసిన వాళ్ళన్నా లేదంటే ఏదైనా క్వశ్చన్ చేసే వాళ్ళన్నా వాడికి ఇష్టం ఉండదు, అదొక రకమైన ఎలర్జీ, బయట పెట్టేస్తారు
అంటే ఆయన యొక్క నిజస్వరూపం చెప్పేస్తారేమో. ఇప్పుడు చెప్పేసాం, నీ నీ యొక్క మాటలతో ఈ ఇంటర్వ్యూ ద్వారా చాలా మందికి జ్ఞానోదయం అవుతుంది.
ఖచ్చితంగాను.
ఎందుకంటే
వాడు, నేను మళ్ళీ చెప్తున్నాను ప్రేక్షకులందరికీ నేను ఒక మాట చెప్తున్నాను, వాడు పని పాట లేకుండా వీధులంటా తిరుగుతూ మతోన్మ మతోన్మాదాన్ని వెదజల్లుతూ మత విద్వేషాలు రెచ్చగొట్టే గాడిద. ఇది నేను నా స్వ సొంతంగా నేను ఇస్తున్న ఇంటర్వ్యూ ఇది.
ఆ, మీది ఏ ఊరు, ఏ ఏ నియోజకవర్గం, ఆ గ్రామం?
మాది కొవ్వూరు నియోజకవర్గం, తాళపూడి, తాళపూడి మండలం, తాళపూడి పైడిమెట్ట గ్రామం. అదే మూడు కలిసే ఉంటాయి, అంటే పక్క పక్కన వార్డు మెంబర్లా ఉంటాయి అనమాట.
ఉమ్, పక్క పక్కన.
మరి అందరం ఒకటే, తెల్లారులు ఇస్తే వాళ్ళ ముఖం మేము చూడాలి, మా ముఖం వాళ్ళు చూడాలి.
ఆ,
వాళ్ళ షాప్కి వెళ్తూ ఉంటాం, ఏమైనా కావాల్సి కొనుక్కుంటూ ఉంటాను. వాళ్ళ తమ్ముడు కూడా నాకు చాలా మంచి ఫ్రెండ్, వాళ్ళ చెల్లి అయితే నా క్లాస్మేటు, చాలా మంచోళ్ళు, చాలా బాగా పలకరించుకుంటాం, చాలా బాగా మాట్లాడుకుంటూ ఉంటాం.
ఉమ్, ఆ. ఎందుకని రాధా మనోహర్ దాస్ అన్న ఇంటర్వ్యూస్లో నా తల్లి పేరు ఇది, ఎవరైనా సరే ఇప్పుడు నేనున్నా నా తల్లి పేరు ఇది, నా తండ్రి పేరు ఇది, నేను ఒక ఇండియన్ అని గౌరవంగా గర్వంగా చెప్పుకుంటాం.
చెప్పుకోడు ఆడు, చెప్పుకోడు
ఆయన ఎందుకని నేను పుట్టిన ఊరు ఇది, మా పల్లె పేరు ఇది, మా వాళ్ళు ఇది, మా తండ్రి ఇట్లా వ్యాపారం చేసేవాళ్ళు, నా కులం ఇది అని ధైర్యంగా చెప్పుకోవచ్చు కదా.
వాడు చెప్పుకోడు, ఆ ధైర్యం లేదు ఆడికి.
ఎందుకని? ఆ, అంటే చెప్పేస్తే ఈ సమాజం ఆ, అదేలే మీరు గే అంటున్నారుగా,
మగాడైతే ధైర్యంగా చెప్పుకుంటాడు. గేలు కూడా వీడి ప్రవర్తన వల్ల పాపం వాళ్ళకు కూడా అవమానం. ఇందాక మేము మాట్లాడుకున్నాం, నా ఫ్రెండ్ నేను దారంట వెళ్తూ వెళ్తూ ఆ గేస్ కూడా వీడిని చూసి బాధపడతారు, ఏ ఈడు మన కమ్యూనిటీలోకి ఎలా చెందుతాడు ఈడు అని.
అవమానం. ఉమ్, అవును.
అలాంటి వాడు వీడు.
ఆ,
అయినా చీరలు కట్టుకునేవాడు మగోడు అని ఎలాగంటున్నారు మీరు, అంతే కదా.
ఉమ్, అదేలే మన నాకు తెలియదు కదా.
వాస్తవం మాట్లాడుకుందాం, అదేం లేదండి.
ఉమ్, ఉమ్,
వాడు వాడు మగాడైతే వాడు పెళ్లి చేసుకునేవాడు, సంథింగ్ ఏదైనా జరిగే, పోనీ పెళ్లి చేసుకోకపోయినా మగాళ్ళలో ఉండేవాడుగా, బట్టలు వేసుకునేవాడుగా, చీరలు కట్టుకుని ఎందుకు తిరుగుతాడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళలాగా చీరలు కట్టుకునే బ్యాచ్ ఇంకా ఉన్నారు.
ఉమ్, ఉమ్, వాళ్ళ.
తర్వాత మాట్లాడుతాం వాళ్ళ గురించి.